నమస్తే అండి అందరికీ. ఈరోజు తమ్నైల్లో చూశారు కదండి, పావు కప్పు పెసరపప్పుతోటి చాలా కమ్మగా ఉండే ఈ దాల్ పన్నీర్ కర్రీ తయారు చేయడం చూద్దామండి. దీనికోసం ముందుగా మనం ఒక రెండు గంటల ముందు పెసరపప్పుని కప్పు చిన్న కప్పుతో కప్పు పెసరపప్పు తీసుకొని చక్కగా రెండు మూడు సార్లు కడిగేసి నీళ్ళు పోసి రెండు గంటలు నానబెట్టుకోవాలి. రెండు గంటలు నానిన తర్వాత పప్పు మళ్ళీ కడుక్కొని చక్కగా నీరు ఏమీ లేకుండా మిక్సీ జార్లోకి తీసుకోవాలి. తీసుకున్న తర్వాత రెండు వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఒక ఇంచి అల్లం ముక్కలు, అలానే చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. అలాగే ఒక పచ్చిమిరపకాయ, అలాగే కొంచెం కత్తి కొత్తిమీర వేసుకొని ఒక పావు స్పూన్ కన్నా కొంచెం తక్కువ సాల్ట్ వేసుకొని చక్కగా రెండు అవసరమైతే ఒకటి రెండు స్పూన్లు వాటర్ చేర్చుకుంటూ మెత్తగా రుబ్బుకోవాలండి పిండిని. ఇలా మెత్తగా రుబ్బుకున్న పిండిని పక్కన ఉంచుకొని ఒక ప్లేట్కి నూనె కానీ నెయ్యి కానీ ఏదో ఒకటి గ్రీజ్ చేసుకొని పక్కన పెట్టుకొని ఈ రుబ్బుకున్న దాంట్లోకి పించ్ ఆఫ్ పించ్ అండి, అంటే చిన్న చిటికెడు వంట సోడా కలుపుకొని బాగా బీట్ చేసుకోవాలి ఈ పెసరపిండిని. దాన్ని మనం అలా బాగా బీట్ చేసుకున్న తర్వాత మనం నూనె రాసుకున్న ప్లేట్లోకి ఈ పిండి అంతా వేసుకొని చక్కగా కుడుము పెట్టుకుంటాం చూడండి, ఇడ్లీ పాత్రలో మనం కుడుము పెట్టుకునేటట్టు ఆవిరి మీద ఈ ప్లేట్లోని పెసరపిండిని ఉడికించుకోవాలి. ఇలాగా ఒక మీడియం మంటని మీడియంలో పెట్టుకుంటే ఒక ఏడెనిమిది నిమిషాలకి కుక్ అయిపోద్దండి. ఇలా ఫోర్ ఫోర్క్ స్పూన్ గుచ్చుకొని చూస్తే తడి అంటుకోకపోతే కుక్ అయిపోయినట్టే. ఇప్పుడు దాన్ని కంప్లీట్గా పూర్తిగా చల్లారిపోవాలి. చల్లారిపోయిన తర్వాత అంచులు కొంచెం చాకు తోటి ఇలాగ అనుకుంటే అప్పుడు అట్టపుల్లతో తీసేసుకుంటే చక్కగా వచ్చేస్తుంది. ఇదేనండి మన దాల్ పన్నీరు. సూపర్గా ఉంటుందండి ఈ కర్రీ. మీరు ఎప్పుడు ట్రై చేసి ఉండరు నాకు తెలిసి, ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుందండి. ఇప్పుడు దాన్ని మనకి కావలసిన షేప్స్లోకి ఎంతెంత ముక్కలు కావాలో సైజులు బట్టి ముక్కలు కట్ చేసుకోవాలి. పన్నీర్ కర్రీ ఇలా ఉంటుంది కనుక నేను పన్నీర్ ముక్కల్లాగే కట్ చేశాను. ఇలా అన్ని ముక్కలు కట్ చేసి చూడండి, ముక్క మెత్తగా ఉంటుంది. ఇలాగ చూసారా, సాఫ్ట్గా ఉంటుందండి. త్రుంచి ఇంకా అది వేయించి ఉడికేటప్పటికి ఇంకా సాఫ్ట్గా అవుతుందండి. మెల్ట్ అయిపోద్ది నోట్లో పెడితే, అంత అంత మృదువుగా ఉండే ఈ దాల్ పన్నీరు తయారు చేయడం ఇలా అండి. ఓకే, ఇలా రెడీ చేసుకున్న పన్నీరు ముక్కలు పక్కన పెట్టుకొని దీంట్లో టమాటాకు బదులుగా నేను చుక్కకూర వేసుకున్నానండి. శుభ్రంగా చుక్కకూర అంతా తడిగేసి రెండు మూడు సార్లు వాష్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఈ పెసరపప్పు పన్నీర్ ముక్కల్ని చక్కగా ఆయిల్ పెట్టి రెండు స్పూన్లు ఆయిల్ వేసి ముక్కలు పన్నీర్ ముక్కలా ఉండి ఈ ముక్కల్ని కట్ వేయించుకోవాలండి. మంటను మీడియంలో పెట్టుకొని వేయించుకోవాలి. అవి ఒక మూడు నాలుగు నిమిషాలు వేగేసరికి తీసేసుకోవచ్చు. చూస్తే మీకు తెలిసిపోద్ది, స్పంజీ స్పంజీగా అవుతాయి, ఇలాగ స్మూత్గా మృదువుగా అవుతాయి అన్నమాట ముక్కలు.
అలా వేగిపోయిన తర్వాత దాంట్లోనే ఇంకొక స్పూన్ ఆయిల్ అవసరమైతే వేసుకొని కొంచెం కరివేపాకు, ఒక మూడు నాలుగు ఎండుమిరపకాయలు కట్ చేసుకుని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఆ తాలింపు వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్నవి ఉల్లిపాయ ముక్కలు, మీడియం సైజువి మూడు ఉల్లిపాయలు తీసుకొని సన్నగా తరిగిన ముక్కలు వేసుకోవాలండి. వేసుకొని ఉల్లిపాయలు వేగుతున్నప్పుడే ఒక అర స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చిదనం పోయిన తర్వాత రుచికి సరిపడగా ఉప్పు, పావు స్పూన్ పసుపు, అర స్పూన్ కారము, గరం మసాలా అర స్పూను వేసుకొని, ఆకుకూరలు కదండి, మసాలాలు కారాలు ఎక్కువ ఉంటే ఆకుకూర వేసి వండిన దానికి స్పైసీగా ఉంటే బాగుండదు. అందుకని అన్నీ సగం కొంచెం కొంచెం వేసుకోవాలి. చూసుకొని మీకు ఎంత కావాలనుకుంటే అంత వేసుకోండి. అలా చక్కగా ఉల్లిపాయలన్నీ చక్కగా సాఫ్ట్గా వేగిపోయాయి. గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చిన దాకా చక్కగా వేగిపోయింది. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న చుక్కకూర వేసుకోవాలండి. ఓకేనండి. ఇలాగా ఈ చుక్కకూర ప్లేస్లో మీరు కావాలంటే రెండు మూడు టమాటాలు అయినా వేసుకోవచ్చు. చుక్కకూర వేసుకుంటే చుక్కకూరలో ఉండే విటమిన్స్, ఐరన్ మనకి ఈ పులుపు చాలా బాగుంటుంది, కూరకి బాగుంటుంది, మన హెల్త్కి కూడా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి కనుక నేను చుక్కకూర వాడానండి. సో ఇప్పుడు ఇలాగ వేయి ఈ చుక్కకూర అంతా దగ్గరగా వేగిపోయింది. వేగిపోయిన తర్వాత ఇప్పుడు చూసారా ఎంత స్పంజీగా వచ్చాయో. ఈ వేయించుకున్న ఈ పెసరపప్పు పన్నీర్ ముక్కలు వేసుకోవాలి. వేసుకొని చక్కగా అంతా బాగా కలుపుకోవాలండి. ఇలా అంతా చక్కగా కలుపుకున్న తర్వాత మనం కొంచెం ముక్కలు ములిగేటట్టు కొద్దిగా వాటర్ పోసుకొని మూత పెట్టుకోవాలి. అయితే ఈ చుక్కకూరతోటి పెసరట్టు చుక్కకూర కూడా వండానండి. పెసర పునుకులు కూర వండుకోవచ్చు. ఇలాగ దీంట్లో నాలుగైదు రకాల కర్రీస్ ఉన్నాయండి. అవన్నీ కూడా ఆల్రెడీ నా ఛానల్లో ఉన్నాయి. వీలైతే ఐ కార్డులో కానీ ఎండ్ స్క్రీన్లో కానీ ఇస్తాను, ఒకసారి వీలైతే చూడండి. ఇలాగా కొంచెం నీళ్ళు పోసుకొని అంతా బాగా కలుపుకొని రుచి చూసుకోండి. ఉప్పు కట్ట ఏమైనా కావాలంటే అడ్జస్ట్ చేసుకోండి. మళ్ళీ మూత పెట్టేసి మంటను మీడియంలో ఉంచితే ఒక ఐదారు నిమిషాలకి చక్కగా కుక్ అవుద్దండి, దగ్గరగా వస్తుంది. చాలా బాగుంటుందండి ఈ కూర. మీరు ఎప్పుడు ఇలా ట్రై చేసి ఉండరు. అతి తక్కువ ఆయిల్ పడుతుంది, చాలా తక్కువ నూనెతోటి చాలా కమ్మగా ఉండే ఈ పెసర పప్పుతో తయారు చేసిన పన్నీరు చుక్కకూర కర్రీ అండి. చూసారా, ఉడికేసరికి సాఫ్ట్గా అయిపోద్ది. ఇలా కూర అంతా రెడీ అయిపోద్దండి. రెడీ అయిన తర్వాత ఇంకా మనం సర్వింగ్ ప్లేట్లోకి డిష్ అవుట్ చేసుకోవడమేనండి. ఇది ఎప్పుడు ట్రై చేయకపోతే వీలైతే ఒక్కసారి ట్రై చేసి చూడండి. ట్రై మీరు కానీ ట్రై చేస్తే మీకు ఎలా కుదిరిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అంతేనండి, చాలా పుల్ల పుల్లగా కారం కారంగా నోట్లో వెన్నలాగా కరిగిపోయే ఈ పెసరపప్పు పన్నీరు చుక్కకూర కర్రీ అండి. సూపర్గా ఉంటుందండి. నా వీడియో మీకు ఎలా అనిపించిందండి? నచ్చితే ఒక్క లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్ చేస్తుంది. కొత్తగా చూసిన వారైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.